BSR news ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ ఉమర్. ఈరోజు షబే బరాత్ అండి. షబే బరాత్ అంటే ఏమిటి, దాని యొక్క ప్రత్యేకత ఏమిటి అనే దాని గురించి ఇక్కడ మనతోటి ధార్మిక పండితులైనటువంటి హఫీజ్ అహ్మద్ రసూల్ గారు ఉన్నారు. హఫీజ్ అహ్మద్ గారు, షబే బరాత్ అంటే ఏమిటి, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి?
షబే బరాత్ అనేది ఇది అరబీ పదం. ఇది షబ్ అంటే రాత్రి, బరాత్ అంటే అల్లాతో కలిసేటటువంటి రాత్రి. ఇది ఈ షబే బరాత్ షాబాన్ నెలలో చంద్రుడి లెక్క ప్రకారం 14వ రోజు 15వ రాత్రిలో వస్తుంది. చంద్రుడి లెక్క ప్రకారం రాత్రి మొదలు లెక్కేస్తారు, పగలు తర్వాత లెక్కేస్తారు. అలాగా 14వ రోజు 15వ రాత్రిగా షబే బరాత్గా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీన్ని నిర్ధారించారు. దీన్ని షబే బరాత్ అని చెప్పేసి అంటారు. తెలుగులో చెప్పుకోవాలంటే జాగరణ రాత్రి. అంటే ఈ యొక్క రాత్రిలో అల్లాహ్ తబారకు తాలా ప్రపంచ మానవాళికి బడ్జెట్ రిలీజ్ చేసేటటువంటి రోజు. ఈ యొక్క రోజున ప్రపంచంలో ఎంతమంది మరణిస్తారు, ఎంతమంది పుడతారు, వర్షపు చుక్కలు ఎన్ని కురుస్తాయి, ఆహార ధాన్యాలు గింజలు ఎన్ని పుడతాయి, ఇలాంటి ప్రతి ఒక్క అంశానికి సంబంధించినటువంటి బడ్జెట్ రిలీజ్ అయ్యే రాత్రి ఈరోజు. ఈ రోజున అల్లాహ్ తబారకుతాలా బనీ ఇస్రాయిల్ అను కౌమ్ యొక్క గొర్రెల వెంట్రుకలతో సమానంగా పాపాత్ములైనటువంటి మానవులని అల్లాహ్ తబారకుతాలా క్షమాపణని అంటే మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అటువంటి ఎంతో మహోన్నతమైనటువంటి రాత్రి ఈ షబే బరాత్. ఈ యొక్క రాత్రి రోజున అల్లాహ్ తబారకుతాలా మొట్టమొదటి ఆకాశం మీద ఆసీనులై ప్రపంచ మానవాళితో ఈ విధంగా చెప్తారు: ఓ మానవులారా, మీరు ఎవరైనా నాతో అర్థించే వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థించండి, మీ యొక్క ఆర్తనాదాలని నేను పూర్తి చేయగలను, మీ యొక్క అవసరాలను నేను పూర్తి చేయగలను. అల్లాహ్ తాలా ప్రతి ఒక్క మానవుడికి ఈ యొక్క సందేశాన్ని పంపించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఈ యొక్క సందేశాన్ని పంపించారు. అందుకని చెప్పేసి సమస్త మానవులంతా కూడా దీంట్లో ముఖ్యంగా మానవులు అని చెప్పేసి ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈ యొక్క షబే బరాత్ యొక్క ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఇది కేవలం ముసల్మాన్ కోసం కాదు, ప్రపంచ సర్వ మానవాళి కోసం. అంటే ప్రతి మానవుడికి ఈ యొక్క రాత్రి రోజున బడ్జెట్లు ప్రతి మానవుడి యొక్క పేరు ఉంటుంది, మరణించేవాడు ప్రతి మానవుడి పేరు ఉంటుంది, బ్రతికేవాడి పుట్టేవాడి ప్రతి మానవుడి పేరు ఉంటుంది. ఇదే విధంగా ఈ యొక్క సృష్టిలో జరుగుతున్నటువంటి ప్రతి అంశం అంటే గాలి ధూళి రేణువులతో సహా అల్లా తబారక తాలా ఈ యొక్క రాత్రిలో డిసైడ్ చేసేస్తాడు. ఈ యొక్క సంవత్సరం ఎంత గాలి ధూళి రేణువులు లేవాల్సింది ఉంది, వర్షపు చుక్కలు కురవాల్సినటువంటి విధానం ఎంత ఉంది ఏందనేది, అల్లా యొక్క శిక్షలు ఎన్ని రావాలి, అల్లా యొక్క అనుగ్రహతలు ఎన్ని రావాలి, ఇది కూడా అల్లా తాలా ఈ రోజు రాత్రి అనేది డిసైడ్ చేస్తాడు.
ఈ షబే బరాత్ రాత్రి అనేది సంవత్సరానికి ఇది ఎన్నిసార్లు వస్తుంది ఈ రాత్రి?
ఈ షబే బరాత్ అనేది సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. షాబాన్ నెలలో 14వ తారీఖు సాయంత్రం 15వ రాత్రిలో వస్తుంది. ఇది రంజాన్ నెల కంటే ముందు 15 రోజుల ముందు వస్తుంది ఇది.
ఓకే, ప్రతి సంవత్సరం రంజాన్ నెలకు ముందు 15 రోజుల ముందు ఈ షబే బరాత్ రాత్రి వస్తుంది, అంతేనా?
అంతే అండి దాని ప్రాముఖ్యత.
దీని ప్రాముఖ్యత ఎంతైనా? హఫీజ్ అహ్మద్ గారు, ఈ షబే బరాత్ ద్వారా మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఈ షబే బరాత్లో అల్లా తాలా మొదటి ఆకాశం మీదకు వచ్చి ఉన్న దానివలన ప్రపంచ మానవాళికి అందరికీ కూడా అల్లా తాలా నా వద్దకు రండి, నాతో అర్జించండి, మీ యొక్క అర్థనాదాలని పూర్తి చేస్తాను, అంగీకరిస్తాను అని చెప్పేసి చెప్తున్నప్పుడు ప్రపంచ మానవాళి ప్రత్యేకంగా ముసల్మాన్లందరూ కూడా ఈ యొక్క ఈ రోజు రాత్రి షబే బరాత్ పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా అల్లా తాలా దగ్గర నమాజులు చదవటం, మస్జిద్లోకి వచ్చి నమాజులు చదవటం. దీంట్లో మరో ముఖ్య విషయం ఏమిటంటే షబే బరాత్లు చేస్తున్నటువంటి ఇబాదత్ ఏదైతే ఉందో ఇది ఇష్టమయ్యత్ కాదు, ఇన్ఫరాది. ఇన్ఫరాది అంటే ఇళ్లల్లో కూడా చేసుకోవచ్చు, మస్జిద్లో కూడా చేసుకోవచ్చు,
అంటే ఖచ్చితంగా మసీద్కే రావాలని ఎటువంటి ఏమీ లేదు, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
లేదు ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇష్టమయ్యత్ లాగా అంటే సమూహంగా ఖచ్చితంగా చేయాలి అనే రూల్ ఏమీ లేదు. ఇన్ఫరాది అంటే ఎవరికి వారు విడివిడిగా కూడా చేసుకోవచ్చు, ఇళ్లలో
అంటే మనకు అవకాశం ఉంటే సమూహంగా కలిసి అందరూ చేసుకోవచ్చు, లేదా అంటే ఒక్కరు కూడా ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే.
అది సమూహంగా కూడా మస్జిద్లో కలిసి చేసుకోవచ్చు, లేదా విడివిడిగా ఇంట్లో భార్య పిల్లలతో కలిసి ఇంట్లో కూడా షబే బరాత్ గడుపుకోవచ్చు. కాకపోతే దీంట్లో జాగారం రాత్రిగా జాగారం చేసి ఖురాన్ చదివి మన యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం దువా చేయాలి, వాళ్ళకి స్వర్గాన్ని ఇవ్వమని చెప్పేసి వాళ్ళ కోసం దువా చేయాలి. మన మీద కూడా అల్లా తాలా అల్లా ఈ సంవత్సరం నా యొక్క పేరు పుణ్యాత్ములలో ప్రసాదించుగాక అని చెప్పేసి అల్లా తాలాతో మనం వేడుకోవాలి.